చేసుకోండి ఉన్నాయా లేదా అనేది. గౌరీ మనోహర అంటే పార్వతీదేవికి ప్రియమైన వాడా. సురాసుర మౌని బృంద అంటే దేవరాక్ష సారీ అండి, దేవ రాక్షసులు మునులు వాళ్ళందరూ సంఘము చే. సురాసుర మా మౌని బృంద అంటే దేవతలు రాక్షసులు మునులు అందరూ కలిసి ఉండటం సంఘముచే. సంసేవిత వాళ్ళందరితో సేవించబడుతున్న. ఆంఘ్రియుగ అంటే పాదద్వంద్వము కలవాడా. చంద్రకళావతంస చంద్రకళను శిరస్సున అలంకారముగా ధరించినవాడా. కైలాసవాస అంటే కైలాసాచలంను నివాసంగా కలిగిన వాడా. కరుణాకర దయా దయకు కారణమైన వాడా. భక్త బంధో భక్తుల పాలిటి ఆప్త బంధువా. శ్రీశైలవాస శ్రీశైలము అనే గిరిపైన ఉండేవాడా. తవ మీ యొక్క చరణం పాదములను, శరణం రక్షణ రక్షించుము అని, అస్మి అంటిని. ఇలా దీనిలో ఆరు నామాలున్నాయి. చక్కగా ఈ ఆరు నామాలతో ఆయన్ని పిలిచి ఆయన చరణాలకి శరణంను కోరుకుంటున్నాం మనం. రెండోది, రెండవ శ్లోకంలో ఎన్ని నామాలున్నాయి ఎవరైనా చెప్పగలరా? భక్తార్తిహార అను నామం నుండి మొత్తం ఏడు నామాలున్నాయి. దాంతో మొదలై భక్తార్తిహార అంటే భక్త అంటే భక్తుల యొక్క, ఆర్తి అంటే బాధను, హార అంటే హరించేవాడ, భవబంధ అంటే సంసార బంధము నుండి, వినాశ వినాశం అంటే నశింపచేసే, ఈశా లోకాలను శాసించువాడా. ఈశుడు అని ఈశ్వరుడికి ఇంకొక పేరు కూడా ఉంది కదా, ఈశా అంటే లోకాలను శాసించేవాడా అని అర్థం అన్నమాట. దివ్యాపగా కలిత, దివ్యాపగా అంటే దేవగంగతో, కలిత అంటే కూడి, కాంత అంటే మనోహరమైన, జటాకలాప జడల సమూహం కలిగిన వాడా, శేషాహి శేషుడు అనే సర్పరాజును, భూష అంటే అలంకారముగా, వృషవాహన అంటే వృషభాన్ని వాహనంగా కలిగిన వాడా, వ్యోమకేశ, వ్యోమకేశ అంటే మనకి మొదట ఇంట్రొడక్షన్ క్లాస్ రోజు నేను చెప్పాను. వ్యోమకేశ అంటే ఆయనకి ఆకాశమంతా జటలతో నిండిపోయి ఉంటుందంట. వ్యోమకేశుడు అంటే ఆకాశంను అంటిన కేశములు కలవాడు. శ్రీశైలనాథ అంటే శ్రీశైలం అనే గిరిపైన నివసించేవాడా. తవ మీ యొక్క చరణం పాదాలను, శరణం రక్షణ ఇవ్వమని, అస్మి కోరుకుంటిమి, అంటిమి అనుచున్నాము. తర్వాత ఈ మూడవ శ్లోకంలో మనకి మొత్తం ఎన్ని నామాలు ఉన్నాయంటే ఐదు నామాలతో పిలుస్తున్నారు స్వామిని. భృంగీష సేవిత అంటే భృంగీషుడు, ఆ ప్రమద గణాల్లో భృంగి కూడా ముఖ్యమైన వాడు అనమాట. భృంగీషుడితో సేవించబడేవాడా. గణేశ కుమార తాత, గణపతి కుమారులు పుత్రులుగా కలిగిన వాడా. మృత్యుంజయ, మృత్యువును జయించిన వాడా. త్రిపుర దానవ భేదకారిన్, త్రిపుర దానవ అంటే త్రిపురాసురులు అని రాక్షసులు ఉన్నారు ముగ్గురు అని చెప్పుకున్నాం కదా మనం. భేదకారిన్ భేదించిన వాడా, త్రిపురాలను భేదించి ఆ దానవులను చంపినవాడా అని. పాణా ఉపాత్త, పాణము అంటే చేతి యందు, ఉపాత్త అంటే చేతిలో. పొద్దున కూడా ఏదో మనకి శ్లోకంలో వచ్చింది, నిన్న శ్లోకంలో ఇరవై ఐదో శ్లోకంలో. ఉపాత్త పొందిన, మృగ అంటే లేడిని, లేడిని ఒక చేతితో పట్టుకున్నాడంట. దక్షయజ్ఞంలో ఆయన ఆ లేడిని చేతిలో పట్టుకోవడం అనే సంఘటన ఉంది, చెప్పుకుందాం ఒక రోజు దాని గురించి వివరంగా. తర్వాత మృగ అంటే లేడి, జింక అని అర్థం అనమాట. ఇంకా డామరుక, డామరుకం అంటే డమరుకం అంటే తెలుసు కదా, ఆయన డమరుకం పట్టుకొని ఉంటారు ఎప్పుడు, త్రిశూలానికి డమరుకం ఉంటుంది. త్రిశూల అంటే త్రిశూలమును ధరించిన వాడా. శ్రీశైలవాస, శ్రీశైలం అనే గిరిపైన నిలయం నిలయంగా చేసుకొని ఉన్నవాడా. తవ మీ యొక్క, చరణం పాదాలను, శరణం శరణం అంటిని అని చెప్తున్నారు. దీంట్లో మొత్తం స్వామి వారికి ఐదు నామాలు ఉన్నాయి. అవి చెప్పాలి నేను ప్రతి శ్లోకంలో ఎన్ని నామాలు ఉన్నాయి అని అడుగుతాను, ఒక్కొక్క నామం చదివి వినిపించాలి, సరేనా? నాలుగవ శ్లోకంలో నాలుగవ శ్లోకంలో ఎన్ని పేర్లు ఉన్నాయి మొత్తం? నాగేంద్ర చర్మ వసనాలు మొత్తం నవనామములు ఉన్నాయి, నైన్ ఉన్నాయి. నాగేంద్ర చర్మ వసన, ఇక్కడ రెండు కలిపి ఉన్నాయి కదా. నాగేంద్ర చర్మ వసనాగ్ని రవీందు నేత్ర, నా ఇటు వస్తుంది, అగ్ని రవీందు నేత్ర అనేది ఆయనకి పేరు అన్నమాట. నాగేంద్ర గజేంద్రుని యొక్క చర్మ చర్మమును, వసన వస్త్రముగా కలిగిన వాడా. చూడండి ఎన్ని ఉన్నాయో. గజేంద్రుని యొక్క చర్మమును వస్త్రముగా కలిగిన వాడా. అగ్ని రవీందు నేత్ర, అగ్ని రవి ఇందు నేత్ర అంటే అగ్నిని సూర్యుణ్ణి చంద్రుణ్ణి మూడు నేత్రాలుగా ధరించిన వాడా. నారాయణీ ప్రియా, నారాయణీ ప్రియ అంటే ఏంటి? అమ్మవారికి ప్రియమైన వాడు. నారాయణ విష్ణుమూర్తి, నారాయణి అమ్మవారు. నారాయణీ ప్రియా అంటే వైష్ణవ మాయకు ప్రియమైన వాడు. మహేష మహాప్రభో, నగేష కైలాస కైలాసధీశ్వరుడా అని. శంభో, శంభో అంటే తెలుసుగా, మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, సుఖాన్ని కలిగించేవాడా. మౌని ప్రియా, ఇక్కడ మౌని ప్రియాశ్రిత మహాఫలదోగ్ర రూప అంటే మౌని ప్రియ ఒకటి, ఆశ్రిత మహాఫల ఒకటి, ఉగ్ర రూప ఒకటి అన్నమాట. ఈ మూడు నామాలు అలా విడతీసుకోవాలి. విడివిడిగా చెప్పేస్తాను, ముందు అర్థాలు చెప్తాను, మళ్ళీ శ్లోకాలు చదివించేటప్పుడు చెప్తాను విడిగా. మౌని ప్రియ అంటే మహర్షులకి మునులకు ప్రియమైన వాడా. ఆశ్రిత మహాఫలద ఆశ్రయించిన వారికి ఆ పరమ పురుషార్థాలను ఇచ్చేవాడా. అంటే ఆ జ్ఞానము, జ్ఞానాన్ని ఇంకా ఏంటి, జ్ఞానాన్ని ఇంకా ఏమిస్తాడు, సుఖాన్ని సంపదను ఇస్తూ ఉంటాడనమాట. ఉగ్ర రూప, ఉగ్రుడను రూపంతో ఉన్నవాడా, ఉగ్ర రూపంతో ఉన్నవాడా. శ్రీశైలనాథ శ్రీగిరి ప్రభు, తవ మీ యొక్క చరణం పాదాలను, శరణం రక్షణ ఇవ్వమని అడుగుతున్నాము. సర్వార్తి భంజన, ఈ శ్లోకంలో మనకి మొత్తం ఆరు పేర్లు ఉన్నాయన్నమాట. సర్వార్తి భంజన సదాశివ దానవారే. సర్వ అంటే సమస్తమైన, ఆర్తి సర్వార్తిలో సర్వ ఆర్తి, ఆర్తి అంటే ఆపదలను, భంజన విధ్వంసం చేసేవాడా. సదాశివ, శివుడు అంటేనే మంగళకారకుడు, ఎల్లప్పుడూ మంగళంతో ఉండేవాడా. ఆ శివుడిది మంగళాష్టకం కూడా చాలా బాగుంటుందండి, నేర్చుకోండి అందరూ, చక్కగా ఉంటుంది. ఉమ్. ఎక్కడున్నాను? భంజన సదాశివ అంటే ఎల్లప్పుడూ మంగళంతో ఉండేవాడా. దానవారే, దానవ అంటే రాక్షసుల్ని, ఆరే అంటే శత్రువు, దానవులకు శత్రువైన వాడా. ఇంకా పార్థ ప్రహార, పార్థుడు అంటే ఎవరు? అర్జునుడు. అర్జునుడి యొక్క ప్రహార ప్రహరించినప్పుడు దెబ్బతో అంటే ఆయన కొట్టిన దెబ్బతో, కలిత కూడిన, మూర్ధ భాగ శిరోభాగం కలిగిన వాడా. అంటే అర్జునుడి దెబ్బతో, ఆ అర్జునుడు అంటే శివుడు తల మీద కొట్టినప్పుడు మూర్ధ భాగం అంటే శిరోభాగాన కొట్టాడంట. అలాంటి పార్థ ప్రహర కలితోత్తమ మూర్ధ భాగ అని ఆ నామం వచ్చింది. అది ఎందుకు అనేది అందరికీ తెలిసిందే. ఈ మధ్య ఏదో సినిమా వచ్చిందంట కదా, ఏంటండి అది? భక్త కన్నప్ప సినిమా కొత్తగా మళ్ళీ న్యూ వర్షన్ లో తీసింది కూడా చూపించిన దాంట్లో కూడా ఈ బిట్ ఉందంట.
మా అబ్బాయికి ఆ స్టోరీ చెప్తుంటే ఇది ఆ మూవీలో ఉంది మమ్మీ అని చెప్తూ ఉన్నాడు. సరే, దాంట్లో కూడా ఇది ఉందంట. ఆ యక్షేశ అంటే కుబేరునితో, సేవిత సేవించబడిన, పదాబ్జ పాద పద్మములు కలవాడా, విభూతి దాయిన్ విభూతి అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడా. అందుకే ప్రతిరోజు శివుడి యొక్క విభూతి ధరిస్తే మనకు ఆయన ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడంట. అంటే విభూతి ద్వారా ఐశ్వర్యాన్ని వసుగుతాడంట మనకి. ఐశ్వర్యమును వసంగువాడా. శ్రీశైలవాస శ్రీగిరి కొండ మీద ఉండే ఓ స్వామి, తవ మీ యొక్క, చరణం పాదములను, శరణం రక్షణ ఇవ్వమని, అస్మి అంటిని. తర్వాత శ్రీ భ్రామరీష. శ్రీ భ్రామరీష అంటే ఇది మనకి శ్రీశైలంలో ఉండే సుప్రభాతంలో జరిగింది కాబట్టి మొత్తం శ్రీశైలంలో వాళ్ళ రూపాలను ఏమని పిలుస్తారో ఆ పదాలతోనే ఉంటాయి అన్నమాట. ఆ పదాలతోనే. దీంట్లో ఏమున్నాయి? ఏడు నామాలు ఉన్నాయి మొత్తం. ఏడు నామాలు ఉన్నాయి. శ్రీ భ్రామరీష అంటే శుభాలనిచ్చే భ్రమరాంబికా నాథుడా, మదనాంతక మన్మధుణ్ణి సంహ నాశనం నాశనం చేసిన వాడా, కృత్తివాస గజేంద్ర చర్మమును వస్త్రముగా కలిగిన వాడా, సర్పస్థిరుండ అంటే సర్ప అంటే పాములు, అస్తులు అంటే ఎముకలు, అంటే ఆయన మెడలో ఎముకల దండు ఉంటుంది కదండి అది. కలిత కూడిన అంటే పాములు ఎముకల దండతో కూడిన, అమల స్వచ్ఛమైన, హార హారమును, ధారిన్ ధరించిన వాడా, భూతేశ భూతములకు అధిపతి అయిన వాడా, ఖండ పరశో నిన్న కూడా చెప్పాను ఖండించబడిన గొడ్డలి కలిగవాడా, గొడ్డలిని కలిగిన వాడా అంటే పరశు అనే రాక్షసుని ఖండించాడనమాట. ఆ ఖండించిన గండ్రగొడ్డల్ని చేతిన ధరించి ఉంటాడనమాట ఈయన. భవ భవబంధనాశ అంటే బంధనాలను తెగ్గొట్టేవాడా. మనం ఈ సంసారం అనే భవబంధనాల్లో ఇరుక్కొని ఉంటాం కదా, భవబంధనాశ. మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆయనలో కలిసిపోతాం. కాబట్టి భవబంధాలన్నింటినీ తెంచి తీసుకొని వెళ్ళేది ఆయనే కాబట్టి భవబంధనాశ. శ్రీశైలనాథ అంటే శ్రీశైలం అనే కొండపైన నివసించే ఓ తండ్రి, నీ పాదాలకు మా శరణం. సర్వాగమస్తుత పవిత్ర చరిత్రనాథ అంటే దీంట్లో ఎన్ని నామాలున్నాయి? ఆరు నామాలు. ఒకటి రెండు మూడు ఆ అంతే, ఆరు నామాలు ఉన్నాయి. సర్వ అంటే సమస్తమైన, ఆగమాలు అంటే తెలుసు కదా అందరికీ, స్మృతులచే ఆ, స్తుతింపబడే వాటిని. పవిత్ర చరిత్ర అంటే పవిత్రమైన చరిత్ర కలగవాడా. నాథ ఓ ప్రభు, యజ్ఞప్రియ యజ్ఞల యజ్ఞములపై ప్రీతి కలిగిన వాడా. ప్రణత ప్రణత అంటే నమస్కరించేడి. దేవగణ దేవతా సమూహం యొక్క, ఉత్తమాంగ శిరస్సులు కలిగిన వాడా. కల్పద్రుమ కల్పవృక్షముల యొక్క, ప్రసవ అంటే పూలతో, పూజిత పూజింపబడేవాడా. దివ్య పాద ప్రకాశించే పాదాలను కలిగిన వాడనా కలిగిన వాడా. శ్రీశైల వాస శ్రీశైల కొండ మీద నివసించేవాడా, నీ చరణాలకి మేము శరణం అంటిమి. శంభో గిరీశహర, దీంట్లో ఎన్ని పేర్లు ఉన్నాయనేది తొమ్మిది నామాలు ఉన్నాయి. శంభో సుఖాన్ని కలిగించేవాడా. గిరి ఈశ గిరీశ కైలాస పర్వతానికి ప్రభువా. శూలధరాంధకారే, శూలధరాంధకారే అంటే శూల అంటే త్రిశూలమును ధరించినవాడా. ఆంధకారే రెండో ఆండి, ఆంధకారే అంటే ఆంధకుడు అనే రాక్షసుడికి శత్రువైన వాడా. శ్రీశైలవాస శ్రీగిరి యందు వసించేవాడా. భ్రమరాంబికయా భ్రమరాంబాదేవి సమేతంగా కూడినవాడా. శ్రీ అంటే శోభవతి అయిన పార్వతి పర్వతరాజపుత్రికతో అంటే పర్వతరాజపుత్రికకు ప్రియురాలు, పర్వతరాజపుత్రికను ప్రియురాలిగా కలిగిన వాడా. సాక్షి గణాధిప సాక్షి గణపతి చే, ముందు మనం శ్రీశైలం వెళ్తే సాక్షి గణపతిని చూసిన తర్వాతే వెళ్ళాలంటారు కదండి. సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని ఆ తరువాత మన స్వామి వారిని దర్శనం చేసుకోవాలంట. అంతేనా అండి? ఎవరైనా వెళ్ళారా శ్రీశైలం? ఎవరు వెళ్ళలేదా?
అవునండి, అలానే చెప్తారు, అలానే చెప్తారు.
వెళ్ళామండి, అవును అవును.
వెళ్ళి వస్తాం ఒకసారి
మేడం, శ్రీశైలం శివయ్యని దర్శనం చేసుకున్నాక వచ్చేటప్పుడు సాక్షి గణపతి దగ్గర ఆగి మేము ఇట్లా వచ్చామయ్యా శివయ్యకి చెప్పు, నువ్వే సా- నువ్వే
అది తప్పు, అది తప్పు, అది కాదండి జయలక్ష్మి గారు. ముందే ఆయన్ని దర్శించుకొని ఆ తర్వాతే స్వామి
ముందే
కాదు కాదు మేడం, మేడం కాదు, ఆయన సాక్ష్యం చెప్పమని మనం వెళ్ళి అడుగుతాం.
వారి దర్శనానికి వెళ్ళాలి.
శివయ్యని ఇట్లా దర్శనం చేసుకొని వచ్చాము, మేము పైలోకానికి వెళ్ళినాక నువ్వే సాక్షి నాయనా అని ఆయనకి చెప్తాము.
మధ్యలో మాట్లాడుతున్నాను, నాకు తెలియదు, శ్లోకం ఒక్కటే అనుకున్నాను.
పిన్ని కట్ చేయొచ్చు కదా, ఎడిట్ చేస్తాలే.
ఆ! ఓకే. ఓకే.
భలేవారు.
సరే. సాక్షి గణాధిప సాక్షి గణపతి చేత ఈడ్య స్తుతించబడేవాడా, శ్రీశైలనాథ ఓ శ్రీశైల ప్రభు, తవ మీ యొక్క చరణం పాదాలను, శరణం శరణు కోరుకుంటిని. ఇంకండి మనకి ఎనిమిదోది అయిపోగానే రికార్డ్ అవుతుందంట, మళ్ళీ మాట్లాడుకుందాం.
మేడం మేడం ఏమండి అయిపోయింది.
ఆ ఇది ఎనిమిది శ్లోకాలు అంతవరకు అయిపోయినాయి. తర్వాత మనకి ఫలశ్రుతి ఎలా చెప్పారు దీంట్లో, ఎంతో చక్కటి ఫలశ్రుతి అండి. ఎందుకంటే మనం శ్రీశైల క్షేత్రంలో దర్శించవలసిన పదహారు క్షేత్రాలు ఉన్నాయంట ముఖ్యంగా. అలాంటి పదహారు క్షేత్రాల యొక్క నామాలను ఫలశ్రుతిగా ఇచ్చారు ఈ అష్టకంలో. ఈ అష్టకానికి ఉన్న విశేషం అదే. ఒక్కసారి ఏంటో చూద్దామా ఆ పదహారు క్షేత్రాలు. శ్రీశైలం, శిఖరేశ్వరం, గణపతిం, శ్రీహాటకేశం, పునఃసారంగేశ్వరం, బిందుతీర్థమమలం, ఘంటార్క సిద్ధేశ్వరం, గంగాం శ్రీ భ్రమరాంబికాం, గిరిసుతాం ఆరామ వీరేశ్వరం, శంఖం చక్రవరాహ తీర్థకలితం శ్రీశైలనాథం భజే. శ్రీశైలం అంటే శ్రీ శ్రీశైలం శ్రీగిరి పైన ఉండే వాడ, శిఖరేశ్వరం శిఖరేశ్వరుడిని, గణపతిం సాక్షి గణపతిని, శ్రీహాటకేశం శోభించు హాటకేశ్వరుని, పునః మళ్ళీ సారంగేశ్వర సారంగ తీర్థమును, అమలం స్వచ్ఛమైన, బిందు తీర్థం బిందు తీర్థమును, ఘట ఘంటేశుని, ఆర్క ఆర్కేశ్వరుని, సిద్ధేశ్వరం సిద్ధేశుని, గంగాం పాతాళ గంగను, శ్రీ భ్రమరాంబికాం శ్రీ భ్రమరాంబాదేవిని, గిరిసుతాం పార్వతీదేవిని, ఆరామ వీరేశ్వరం ఆరామ వీరేశ్వరుణ్ణి, శంఖం శంఖమనే తీర్థమును, చక్ర వరాహ తీర్థం చక్రతీర్థము వరాహ తీర్థములతో కలితం కూడిన శ్రీశైలనాథం శ్రీశైలేశ్వరుడిని అంటే మల్లికార్జున స్వామిని భజే సేవిస్తూ ఉన్నాను అంటూ ఎంత ఎక్కడ లేని ఏ అష్టకంలో లేని విధంగా మనకి శ్రీశైల క్షేత్రంలోని ఏమేమి దర్శించవలసిన ప్రదేశాలు ఉన్నాయో అవన్నిటినీ వివరిస్తూ ముగింపునిచ్చారు ఈ అష్టకానికి. ఓం నమః శివాయ.